Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ రసం అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే మనం చింతపండు యూస్ చేయకుండా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసేయాలో చూసేయండి. దీనికోసం ఫస్ట్ ఇలా ఒక మీడియం సైజ్ మామిడికాయని నీట్గా క్లీన్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. దీనికోసం మామిడికాయ పుల్లగా ఉంటే మనకి రసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. అంతా కూడా పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి కప్తో మెజర్ చేస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా మెజర్ చేసి తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు ఎండుమిర్చి ఇలా తుంచేసి యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి మరీ ఫైన్ పౌడర్లా అవ్వదండి, ఇలా కచ్చపచ్చగానే గ్రైండ్ అవుతుంది. దీనిలోనే మనం ముందుగా మెజర్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. దీనంతా కూడా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఏ గిన్నెలో అయితే రసం చేసుకుంటామో ఆ గిన్నె తీసుకొని దానిలోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే మనం ఏ కప్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో సేమ్ కప్తో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ వచ్చేసి మనం మామిడికాయ పులుపుని బట్టి యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసి దీనిలోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసి పులుపు పులుపుని చెక్ చేసుకోండి. మరీ పుల్లగా ఉంటే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం పుల్లగా అనిపించింది, సో కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోనే వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలండి. ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఇది మరీ ఎక్కువ మరిగించుకోవాల్సిన అవసరం లేదండి. మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇలా జస్ట్ ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ టైం అవసరం లేదు. నెక్స్ట్ దీన్ని మనం పక్కన పెట్టేసి పోపు వేసుకుందాము. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ఒక three tablespoons oil add చేసుకోండి. దీనిలోనే ఒక చిటికెడు మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రసంకి. దీనిలోనే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఆనియన్ వచ్చేసి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మీకు ఇక్కడే నచ్చితే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా ఎండుమిర్చి కూడా తుంచేసి యాడ్ చేసుకోండి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని పోపు అంతా కూడా మనం ముందుగా మరిగించుకున్న రసంలోకి యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.